ఒకవైపు చూసుకుంటే రేవంత్ రెడ్డి ఏదైతే 1 ఇయర్ కూడా ఆయన సీఎంగా ఉండడని ఒక వాదన జరుగుతుంటే, మరోపక్క రేవంత్ రెడ్డి నేను ఇంకా వచ్చే 10 సంవత్సరాలు కూడా నేనే ముఖ్యమంత్రి ఉంటా అంటున్నాడు. వాస్తవంగా మరి 1 ఇయర్ ఉంటాడా లేకపోతే 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటాడా?
ఈ 1 ఇయరే ఆయనకి ముళ్ళ మీద కూర్చున్న సిచ్యువేషన్ వచ్చింది ఇప్పటికే. గత ప్రభుత్వం అంతా కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని సొంత బిడ్డల్లాగా చూసుకుంది. ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది? కర్కశంగా వాళ్ళ సోదరుడి ఇల్లు కూడా అదే FTLలో ఉంటే వాళ్ళది కూల్చలేదు, నోటీసులు ఇచ్చిండ్రు, 30 రోజులు టైం అన్నారు. ఇప్పుడు దాదాపుగా 2 నెలలు గడుస్తూ ఉంది. పేదల విషయంలో మీరు 3 గంటలకు, అర్ధరాత్రి 2 గంటలకు 3 గంటలకు బుల్డోజర్ తీసుకుని పోయి 5 నిమిషాల్లో మీరు ఖాళీ చేయాలి, కూల్చేస్తున్నామని నోటీసులు ఏ రకంగా ఇస్తారు? ఏ రకంగా కూల్చేస్తారు అంత స్పష్టంగా?
అంటే అది కూడా ఆదివారం రోజు ఎలాంటి కోర్టు పోకుండా ఏదైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళంతా కోర్టు పోకుండా ఏదో అన్యాయంగా వచ్చి వాళ్ళ ఇళ్ళ మీద బుల్డోజర్లు ఎక్కిస్తున్నారు కదా, ఎట్లా చూడొచ్చు అంటారు అదంతా?
ఖచ్చితంగా చాలా చాలా బాధాకరమైన విషయం ఇది. ఇదే ప్రభుత్వం గతంలో చెప్పిన విషయం ఏంటంటే, కేసీఆర్ గారు నిర్మించినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు నాసిరకంగా ఉన్నాయి, అసలు పనికే రావు అని అన్నారు. ఇప్పుడు మేము ఎవరెవైతే ఇల్లు కూల్చేస్తున్నామో ఈ కూల్చేసిన వాళ్ళందరినీ ఆ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకి షిఫ్ట్ చేస్తామంటున్నారు. ఆయన కట్టనే లేదు అన్నారు గత ప్రభుత్వంలో అధినేతగా ఉన్నటువంటి కేసీఆర్ గారు. కట్టినవి కూడా నాసిరకంగా ఉన్నాయన్నారు. మరి నాసిరకంగా ఉన్న దాంట్లోకి మీరు ఈరోజు ఏ రకంగా తీసుకుపోతా ఉన్నారు? దీన్ని బట్టి మీరే ఒప్పుకోకనే ఏం ఒప్పుకున్నారు? కేసీఆర్ గారు 1,00,000 డబుల్ బెడ్రూమ్ నిర్మించింది వాస్తవమే, హైదరాబాద్ చుట్టుపక్కలంతా డెవలప్ చేసింది వాస్తవమే, ఆ డబుల్ బెడ్రూమ్లు క్వాలిటీ బాగున్నది వాస్తవమే అని మీరు ఒప్పుకుంటున్నట్టే కదా ఒక ముఖ్యమంత్రి పదవిలో ఉండి. ఖచ్చితంగా ఈ హైడ్రాకి సంబంధించి మీరు కూల్చడాన్ని ఎవరు అడ్డుకోరు, కానీ దానికి ప్రాపర్గా గైడ్ లైన్స్ తీసుకోండి. దాంట్లో ఇంతకుముందు కొన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు స్పష్టమైన నష్టపరిహారం ఇవ్వండి, ప్రభుత్వం తరపున ఆదుకునే పరిస్థితి తీసుకురండి. అవన్నీ చేసిన తర్వాత అఖిలపక్షం నుండి, రాష్ట్రంలో ఉన్న మేధావుల నుండి అభిప్రాయాలు తీసుకోండి. ఇవన్నీ చేసిన తర్వాత అంత తొందరగా రేపే కూల్చాల్సిన అవసరం లేదు కదా. స్పష్టమైన విధి విధానాలు తీసుకొని వాళ్ళందరినీ వేరే దగ్గరికి మూవ్ చేసి అప్పుడు కూల్చుదాం. అప్పుడు నిజంగానే కూల్చాలి.
అంటే కూల్చివేతలపై చూసుకుంటే మంత్రులకే సరైన అవగాహన లేదు, కేవలం ముఖ్యమంత్రి అండదండల మీదనే మొత్తం నడుస్తుంది అంటున్నారు. నిజమేనా మరి?
మంత్రులందరూ కూడా ముఖ్యమంత్రి చేసేదాన్ని ఎక్కడ సమర్థించట్లేదు అంటేనే దాన్ని చాలా స్పష్టంగా మనం అర్థం చేసుకోవచ్చు. వాళ్ళకి వాళ్ళకి సఖ్యత లేదు, మంత్రులు ఎవరికి ఇష్టం లేదు ఈ విషయం అనేది. ఇంకోటి, ఇది కేవలం ముఖ్యమంత్రి గారికి సంబంధించిన జేబులు నిండడానికి చేస్తున్న ఒక పథకంగానే చూడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గతంలో ఇదే ముఖ్యమంత్రి గారు ఏం చెప్పినారు, మూసీకి సంబంధించి, మూసీ రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్కి సంబంధించి 1,50,000 కోట్లు ఖర్చు పెట్టి దాన్ని బ్యూటిఫికేషన్ చేస్తామన్నారు. అదే ప్రభుత్వంలో ఉన్నటువంటి జూపల్లి కృష్ణారావు గారు ఏం చెప్పినారు, 50,000 కోట్లలో అయిపోతున్నారు. తర్వాత మళ్ళీ ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారు, 75,000 కోట్లలో మేమే పూర్తి చేస్తామన్నారు. నిన్న మొన్న మళ్ళీ ఏం చెప్తా ఉన్నారు, మళ్ళీ 1,50,000 కోట్లు అన్నారు. మీకు అసలు 1,50,000 కోట్లకి ఎన్ని సున్నాలు ఉంటాయో తెలుసా? పోనీ ఏ రకంగా చెప్తా ఉంటారు? లక్షల కోట్ల ప్రజాధనాన్ని, ఇది మీ సొంత జేబులో డబ్బులు కాదు కదా, లక్షల కోట్ల ప్రజాధనాన్ని ఏ రకంగా మీరు ఖర్చు చేస్తూ ఉన్నారు? ఖర్చు చేయడానికి పథకాలు చేస్తూ ఉన్నారు. దానికి సంబంధించి ఈ రోజు వరకు మీరు డిపిఆర్ ఉందా మీ దగ్గర? ఒక డిపిఆర్ లేదు, ఒక పథకం లేదు, ప్లానింగ్ లేదు. ఒక ఆఫీసర్ని తీసుకొచ్చి దానికి పెట్టి బుల్డోజర్లు కొని అన్ని కూల్చేస్తా పోతా ఉంటే రాష్ట్రం రేపు పొద్దున్న ఏ రకంగా ముందుకు పోతుంది? ఇవాళ రియల్ ఎస్టేట్ రంగం రాష్ట్రానికి ప్రధానమైనటువంటి ఆదాయ వనరుగా ఉంటుండే. రియల్ ఎస్టేట్ రంగం మొత్తం కుదేలైపోయింది. ఒక ప్రాజెక్ట్ లేదు, ఒక కొత్త పథకం లేదు, కొత్త ఇనిషియేషన్ లేదు. ఏ రకంగా రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోదాం అనుకుంటున్నారు? రాష్ట్ర బడ్జెట్ 3 లక్షల కోట్లుండి కనీసం చిన్నపిల్లలకు అన్నం పెట్టలేని పరిస్థితిలో మనం ఉన్నాం, గురుకుల పిల్లలకి. వీటన్నిటిని స్పష్టంగా ముఖ్యమంత్రి గారి ఫెయిల్యూర్గా మాత్రమే చూడాల్సిన అవసరం ఉంది. వీటన్నిటిని బేస్ చేసుకుని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ మరొకరు కానీ కాంగ్రెస్ పార్టీ కోసం గత దశాబ్దాలుగా ఎవరైతే కష్టపడ్డారో వాళ్ళంతా కోరుకుంటున్న విషయం ఏంటంటే, పక్క పార్టీలో నుండి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీ విధి విధానాలు తెలియవు కాబట్టి ఆయన ఇట్లాంటి ప్రయోగాలు చేస్తూ ఉన్నారు, ప్రజలను ఇబ్బంది పెడతా ఉన్నారు. మనం ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారిని తప్పించి కాంగ్రెస్ పార్టీ విధి విధానాలు తెలిసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని తీసుకొచ్చి స్పష్టమైన పరిపాలన చేయాలనే విధంగా అంతర్గత పోరు నడుస్తున్నట్టుగా చాలా చాలా స్పష్టంగా తెలుస్తూ ఉంది.